Welcome again and welcome back to Suchitra vlogs, and welcome again to Hashtag Learn During Lockdown with Suchitra. And you have already gone through the title, and in today's class, I shall be helping out with you in saying thank you in many different ways. So, in general, many of us, including me, have this habit of simply saying thank you, thank you, thank you so much, thanks a lot, thanks a lot. That's it, right? We don't think beyond that or we don't use beyond that. So, how are we going? How are we supposed to thank a person? Let's see this in the video and without much ado, let's start. So, usually we have finally understood that there will be two different kinds of, uh, you know. People we shall meet or we will meet in our regular life. Who are they? Formal, informal. So, business person, normal friend, or someone who are used to. Now, if it is your friend or family member or someone who really helped you, how would you say them? Thanks. A small word, okay? Because you will take your friends for granted, right? you will just say thanks but if it is someone who is who is your boss or teacher someone from your business so how will you say them thanks thank you so much for the help it means a lot to me okay using such phrases, phrases or sentences will enhance the intensity of the gratitude that you want to show them. Okay? So, I'll repeat it. Thank you very much for your help. It means a lot to me. Okay? This is the second way. The first way is the simple way of saying thanks. Alright? Second way, we've already discussed. Then, let's get into the other one. Usually, if you are. Um, ఇన్ అఫ్ సిచ్యువేషన్ అండ్ యుడ్ అ రియల్ టైమ్ హెల్ప్ అండ్ ఇఫ్ సమ్స్ ఎక్స్టెండెడ్ దేయర్ హ్యాండ్ టు యూ అండ్ హెల్ప్ యూ అవుట్ ఫ్రమ్ ద క్రైసిస్ హౌ యు సె దాట్ అంటే మీరు చాలా క్లిష్ట పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా సరే బయటికి తీసుకొచ్చారనుకోండి పెయిన్ నుంచి మీరు ఎలా చెప్తారు ఐ కెన్ నాట్ థ్యాంక్ యూ ఇన్ అ I cannot thank you enough. You have been a great help to me. I cannot thank you enough. The second way is thank you so much. I am grateful to you. Alright. The next way of saying thanks. Okay. Someone. జాబ్ ఆపర్చునిటీ ఓకే ఇమాజిన్ ఎవరి దగ్గరైనా ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వగలిగే పరిస్థితి ఉంది అండ్ ఫర్స్ ఏ యు ఆర్ ద వన్ హూ ఆర్ ఇన్ నీడ్ ఆఫ్ అ జాబ్ మీకు ఆ జాబ్ కావాలి అండ్ ఆ అవతలి వ్యక్తికి మీరు గుర్తొచ్చారనమాట అరే మన ఫ్రెండ్ ఆర్ సమ్ ఎక్సర్వైజ్ ఈస్ దేర్ హూ ఈస్ ఇన్ నీడ్ ఆఫ్ జాబ్ అని దెన్ హౌ వుడ్ యూ థ్యాంక్ ద పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ థింకింగ్ ఆఫ్ మీ నా గురించి దృష్టి పెట్టినందుకు ఆలోచించినందుకు ఐ రీలీ రీలీ థ్యాంక్ఫుల్ బికాస్ ఇట్స్ అ ఫార్మల్ వే ఇఫ్ ఇట్ ఇస్ ఇన్ ఫార్మల్ ఐ మీన్ ఇన్ఫార్మల్ వే ఇఫ్ ఇట్ ఈస్ అ ఫార్మల్ వే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ థింకింగ్ ఆఫ్ మీ లేదా ఇందాక చెప్పుకున్నట్టు ఐ విల్ బి గ్రేట్ టు యూ ఫర్ ఎవర్ ఆ నెక్స్ట్ ఎవరైనా మిమ్మల్ని తెగ పోగొడుతూ ఉంటారు ఈవెన్ మీరు కామెంట్స్ లో కూడా ఎప్పుడైనా బాగా అప్రిషియేట్ చేశారనుకోండి అప్పుడు నేనేం రాస్తాను ఈ థ్యాంక్ యూ సో మచ్ యో వర్డ్స్ నల్ మీ యో వర్డ్స్ యో వర్డ్స్ మీన్స్ అలాట్ టు మీ ఓకే మీ చెప్పింది నాకు చాలా అమూల్యమైనటువంటిది ఐ కెన్ నాకు తెలుగులో ఎగ్జాక్ట్ గా దించడం రావట్లేదు అనుకోవద్దు సో అవి నాకు చాలా వాల్యూ ఉన్నవి అని అర్థం అనమాట థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ వెరీ కైండ్ ఎవరైనా మిమ్మల్ని మంచిగా మాట్లాడినా మంచిగా ఏం చేసినా ఏం చెప్పచ్చు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ వెరీ కైండ్ ఆర్ యూ సో మచ్ యోర్ వర్డ్స్ ఆర్ యువర్ డీడ్స్ అంటే మీ చేత్ యాక్షన్స్ కానీ వర్డ్స్ కానీ దే మీనా లాట్ టు మీ అని యు క్యాన్ టెల్దమ్ నెక్స్ట్ వన్ ఇఫ్ సమ్మన్ గివ్స్ యూ అన్ అడ్వైస్ ఆర్ అ సజెషన్ హౌ విల్ యూ సే థ్యాంక్ యూ ఐ వాల్యూ యోర్ ఒపీనియన్ థ్యాంక్ యూ సో మచ్ అనే వర్డ్ యాడ్ చేస్తారు ఐ వాల్యూ యువర్ ఒపీనియన్ అని అంటారు ఫర్ ద సెకండ్ టైమ్ నెంబర్ ఆఫ్ టైం మీకు ఎప్పుడు అవసరమైనా కూడా నేనున్నా అని ముందు వచ్చే వాళ్ళకి ఏం చెప్పారు థ్యాంక్స్ అ గేమ్ థ్యాంక్స్ అ లాట్ థ్యాంక్స్ అ మిలియన్ థ్యాంక్స్ జిలియన్ ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు మనం సృష్టిస్తున్నటువంటి ఇవన్నమాట శతకోటి దందాలు అలాంటి వాటికి ఇవి ఇంగ్లీష్ వర్షన్స్ అనమాట అండ్ ఎవరైనా మిమ్మల్ని డిన్నర్ కి పిలిచారు హౌ విల్ యూ సే దట్ థ్యాంక్స్ చెప్పాలి థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ ట్రూలీ ఎంజాయ్డ్ యోర్ కార్డియల్ ఇన్విటేషన్ ఆర్ ఐ ట్రూలీ ఎంజాయ్డ్ బీయింగ్ యువర్ గెస్ట్ ఓకే సో మీరు చెప్పేటప్పుడు సిచ్యువేషన్ ని చూసుకొని చెప్పి సెంటెన్స్ ని యాడ్ చేస్తూ ఉంటే మీకు ఈజీ అవుతుంది ఐ నో కొంచెం స్టార్టింగ్ లో ఇబ్బంది పడచ్చు బట్ ట్రై చేయండి ఇప్పటి నుంచి దిస్ విల్ డెఫినెట్లీ బి గ్రేట్ హెల్ప్ టు యూ ఓకే ఇందాక ఐ హెన్షన్ వన్ ఇస్ ప్రైజింగ్ యూ ఆర్ ఎవరైనా మిమ్మల్ని మంచిగా చెప్తున్నప్పుడు ఐఎమ్డ్ ఐఎమ్డ్ అంటే ముందు థ్యాంక్స్ అన్నది చెప్పాలండి థ్యాంక్ యూ సో మచ్ ఐఎమ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐజ్డ్ లెట్ మీ వాట్ పాయింట్స్ ఐ మిస్డ్ అవుట్ ఓకే సో దీస్ ఆర్ ద 10 వర్డ్స్ దట్ ఐ వాంటెడ్ టు షేర్ విత్ యూ మై డియర్ ఫ్రెండ్స్ సో ట్రై యూజింగ్ దెమ్ అండ్ ఈ వీడియో నిజంగా మీకు హెల్ప్ అయితే ఎంతలా హెల్ప్ అయింది అన్నది థ్యాంక్స్ చెప్తూ కామెంట్స్ రాయండి మీరు ఎలాగో కామెంట్స్ రాయరు దట్ పించెస్ మీ లాడ్ యు నో దట్ గివ్స్ అ లాడ్ ఆఫ్ పెయిన్ టు మీ ట్రస్ట్ మీ ఐ నో యూ గైస్ డిడ్ నాట్ ఆస్క్ మీ టు డూ ఇంగ్లీష్ వీడియోస్ ఇట్ ఈస్ మీ హూ ఆస్ట్ యు వెదర్ యూ వాంట్ మీ టు అప్లోడ్ ఇంగ్లీష్ వీడియోస్ కరెక్టే మీరు అడగలేదు నేనే చేస్తాను అన్నాను బట్ అట్లీస్ట్ చేస్తున్నందుకైనా ఇట్ ఈస్ ఆబ్వియస్లీ కైండ్ ఆఫ్ హెల్ప్ షార్ట్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ దట్ ఐ వాంట్ టు లీవ్ ఆన్ యువర్ క్రియేట్ ఆన్ ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టు ద ఆడియన్స్ ఆఫ్ యూవర్స్ కైండ్లీ షేర్ యువర్ ఒపీనియన్ ఇన్ ద కామెంట్ సెక్షన్ యార్ మీరు చెప్తే దాన్ని బట్టి ఐ వాంట్ టు టేక్ ఇట్ ఆఫ్ టేక్ ఇట్ టు ది నెక్స్ట్ లెవెల్ అంతేగాని ఏం చెప్పబోతే ఐ వుడ్ బి లో అండ్ ఐ వుడ్ ఫీల్ యునో లాస్ట్ ఏమైనా నేను తప్పు చేస్తున్నాను వీళ్ళు ఎందుకు చూ చూ రీచ్ అవ్వట్లేదు అది నాకు అర్థమైంది నేను ఎవ్రీడే త్రీ ఓ క్లాక్కి పెడతాను అని తెలిసినప్పుడు రెగ్యులర్ గా నా ఇంటి వంట అవన్నీ చూసేవాళ్ళు ఇది ఎందుకు చూడట్లేదు సో ఇఫ్ యు రియలీ డోంట్ వాంట్ ఐ డోంట్ ఈవెన్ టు స్ట్రెస్ మై సెల్ఫ్ ఎట్ in ఓ క్లాక్ ఇన్ ద నైట్ ఎవ్రీ డే the రికార్డింగ్ ది సెషన్స్ ఓన్లీ any అవాయిడ్ ఎనీ కైండ్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ మా అమ్మాయిది కానీ చిన్న వెహికల్ది కానీ ఈవెన్ డోర్ kuda కూడా రాకుండా am మేనేజింగ్ మై సెల్ఫ్ ఓన్లీ టు know హెల్ప్ యూ అవుట్ డైరెక్ట్ గా గ్రామర్ అయితే నేను చెప్పట్లేదు కదా ఇవి రోజువారీ వాడే మాటలు సో థింక్ వన్స్ and do let me know if you want me to continue or not anyways i've promised i'll continue till the lockdown i mean first of march probably 30th of april would be the last class though the lockdown is extended i am not going to extend the sessions if you really don't want them okay so those who are really learning i appreciate your efforts and వాచింగ్ దిస్ ప్లేస్ ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ యాజ్ అవ్వర్సే ఇంట్రెస్టింగ్ అని నేను చెప్తున్నాను బట్ ఐఎమ్ నాట్ షుర్ వెదర్ దే ఆర్ రియలీ ఇంట్రెస్టింగ్ టు పీపుల్ హు ఆర్ వాచింగ్ సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూసి నచ్చితే ఐమ్ సారీ టు ఆస్క్ యూ సబ్స్క్రైబ్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసేటప్పుడు మేము మళ్ళీ ఈ ఛానల్ చూస్తామనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి జస్ట్ ఫర్ నంబర్స్ ఐ డోంట్ వాంట్ ఐఎమ్ నాట్ నంబర్ డ్రివెన్ బట్ వ్యూస్ డ్రివెన్ మాత్రం ఉన్నాను ఎందుకంటే ద నంబర్ ఆఫ్ వ్యూస్ దట్ గివ్ గివ్స్ మీ బూస్టింగ్ ఇంకొక మాట చెప్తాను ఈ లాక్డౌన్ లో ఏదో డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారేమో యూట్యూబ్ కూడా డబ్బులు ఇవ్వదండి మానిటైజ్ అయిన ఛానల్స్ కి అంతంత డబ్బులు రావు ఎవరికి కూడాను యాడ్స్ అన్నది ప్లే అవుతాయి బట్ అవి ఇంటర్నేషనల్ యాడ్స్ అవి ఏం లేవు కాబట్టి తక్కువ నేను ఓపెన్ గా చెప్పాను నా ఛానల్ ఏమైపోయినా ఇంకా నేను మీరేదో వ్యూస్ కోసం అడుగుతున్నానని కాదు సి ఈ వీడియోలో లో లేదో నాకు తెలీదు నేను నాకేదో ఇంగ్లీష్ వచ్చేసాను నేను చెప్పట్లేదు నేను మీ వల్ల నేను మళ్ళీ నా నాలెడ్జ్ ని నేను అప్ చేసుకుంటున్నా నాకు వచ్చింది ఆవగింజంతే దాంట్లో సగం షేర్ చేస్తాను నేను మీతో దట్ విల్ హెల్ప్ మీ నేను ఐఎమ్ లుకింగ్ ఫర్ అ జాబ్ నవ్ ఎవరో ఒకళ్ళు ఈ ప్లాట్ఫామ్ లో చూసి నాకు జాబ్ ఆపర్చునిటీ కల్పించవచ్చు లేదా నేను రేపు పొద్దున ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇవన్నీ నాకు హెల్ప్ అవుతాయి సో ఆ ఉద్దేశంతో చేస్తున్నాను అండ్ మీలో ఎవరో ఒకరికైనా ఎనిమిది వేల మందిలో రోజు ఒక వంద మంది చూస్తున్నారు కదా ఆ వందలో ఒక్కళ్ళు నాలెడ్జ్ షేరింగ్ వల్ల ఏమంటారు బాగా బాగా ఉపయోగం కలిగితే వాళ్ళకి ఐ బి సాటిస్ఫైడ్ బట్ ఎంకరేజ్ మీ బై రైటింగ్ ద కామెంట్స్ ఇన్ ఈ రోజు సెషన్లో ఈ పర్టిక్యులర్ది మాకు నచ్చింది అని చెప్తూ ఉంటే అంటే నాకు నచ్చుతుంది నాకు మీరు ఏం రాస్తారు తెలుసా మీ ప్రొనౌన్సియేషన్ ఫ్లూయెన్సీ బాగుంది అని మరి మీరు అది పెంచుకోవాలంటే మీరు రోజు చూడాలి కదా సో ప్లీజ్ వాచ్ నేను ఇంతకంటే ఐ కాంట్ ఆస్క్ మోర్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్